రామగుండం ఎస్టీఓ కార్యాలయంలో జరిగే పనితీరుపై మంగళవారం అవినీతి నిరోధక వేదిక కార్యకర్తలు ఆర్ రామచంద్రం, కె ఆనందరావులు కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. సర్వీస్లో ఉన్న ఉద్యోగ విరమణ చేసిన ఉపాధ్యాయులకు ప్రలోభరహితంగా బిల్లులు, పెన్షన్లను ఈ కుబేర్లకు పంపాలి. పెన్షన్ విషయంపై ఉపాధ్యాయులకు సమాచారం ఇవ్వాలి. కార్యాలయంలో ఉద్యోగుల హోదా తెలిపే నామఫలకాలు ఏర్పాటు, అధికారిక చరవాణిలనే ఉపయోగించాలి. ఉపయోగం వ్యక్తిగత చరవాణి వాడవద్దు. పెన్షనర్లు ఫోన్ చేస్తే స్పందించడం, వారి కోసం ప్రత్యేక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి సమాచారం ఇవ్వాలని ఆఫీస్ సబార్డినేటర్ ఒక రూప దుస్తులు ధరించాలని పలు అంశాలపై ఎస్టీఓకు వినతి పత్రం అందజేశారు.
రామగుండం ఎస్టీఓ కార్యాలయంలో మరి ప్రలోభరహితంగా వేతనాలు చెల్లించాలని, ప్రలోభరహితంగా ఉపాధ్యాయులకు పెన్షన్ మంజూరు చేయాలని, సర్వీస్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు కూడా ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా వారి బిల్లులను ఈ కుబేరుకు పంపాలని మేము కోరుతున్నాం. చాలామంది సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు, ఉద్యోగ విరమణ చేసిన ఉపాధ్యాయులు తమ బిల్లుల మంజూరు నిమిత్తం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఉద్యోగ విరమణ చేసిన ఉపాధ్యాయులకు ఎస్టీఓ కార్యాలయం నుండి సరైన సమాచారం ఇవ్వడం లేదు. ఇది సరైన పద్ధతి కాదు. మరి ప్రతి ఉద్యోగికి, విరమణ చేసిన ప్రతి ఉపాధ్యాయునికి సరైన సమాచారం ఇచ్చి వాళ్ళను పిలిపించి వాళ్ళకు పెన్షన్ మంజూరు చేయాలని కోరుతున్నాం.